గ్రామాలలో ఉండేవాళ్ళు ఒక మాట అంటుంటారు, డబ్బు ఉంటే బతకొచ్చు కానీ మనసు ప్రశాంతంగా సంతోషంగా లేకపోతే అస్సలు బతకలేమని చెప్తుంటారు. ఈరోజు మనము డబ్బు కోసం కాదు కానీ ఈ వీడియో మన జీవితం గురించి మాట్లాడుకుందాం అన్నమాట. ముందు రోజులలో అంటే పూర్వము రోజులలో మన తాతలు ఎక్కువగా డబ్బులు సంపాదించే వాళ్ళు కాదు, కానీ ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి కుటుంబంతో పిల్లలతో నవ్వుతూ సంతోషంగా సరదాగా ఆడుకునేవాళ్ళు. డబ్బు తక్కువ, సంతోషం ఆ రోజులలో ఎక్కువగా ఉండేది. ఇప్పుడు అంటే ఈ రోజులలో ఎలా ఉందంటే ఉదయాన్నే లేచి మొబైల్ చూడటం, మళ్ళీ పడుకునేటప్పుడు మొబైల్ చూడటం, పని చేస్తేమో టెన్షను, ఇంటికి వస్తేనేమో అలసట. ఇప్పుడు డబ్బు ఏమో పెరిగింది కానీ ఆరోగ్యం తక్కువ, మనసు సంతోషం లేదు, బాధలు. ఇది నిజమే. ఈ రోజులలో డబ్బు చెడు కాదు కానీ డబ్బు అవసరమే మనిషికి. కానీ డబ్బుని మన జీవితానికి యజమానిని చేయకూడదు. మనము మన డబ్బుని మన జీవితానికి యజమాని చేస్తే ఆ డబ్బు కింద మనం కూలోళ్ళం అయిపోతాం అన్నమాట. అయితే డబ్బుని మన చేతుల్లో ఉంచుకోవాలి కానీ డబ్బు చేతుల్లోకి మనం వెళ్ళిపోకూడదు. ఈ రోజుల్లో ఒక రైతు ఉంటాడు. ఆ రైతు ఏం చేస్తాడంటే పెద్దగా డబ్బులు లేకపోయినా ఉదయాన్నే అన్నం తిని పొలం పని చేసుకొని సాయంత్రం ఇంటికి వచ్చి సరదాగా అరుగు కింద అంటే చెట్టు కింద అరుగు మీద ప్రశాంతంగా కూర్చొని విశ్రాంతి తీసుకుంటాడు. అయితే అదే ఊర్లో ఇంకొక రైతు ఉన్నాడు అనమాట. అతను ఏం చేస్తాడంటే అతని దగ్గర ఎక్కువ డబ్బులు ఉన్నాయి, ఎక్కువగా పనిచేస్తాడు. కానీ ఆ డబ్బు కోసం పనిచేస్తా నిద్ర ఉండదు, ప్రశాంతత ఉండదు. మరి ఇద్దరిలో ఎవరు ధనవంతులు? మొదటి వ్యక్తే కదా. అతనికి డబ్బు పని చేస్తే డబ్బుకు డబ్బు వచ్చింది, ఇంటికి వచ్చి ప్రశాంతంగా రెస్ట్ కూడా తీసుకుంటాడు. ఇతను రెస్ట్ తీసుకోకుండా అదే పని మీద ఉన్నాడు కాబట్టి అతనికి ముందు మనశ్శాంతి లేదు. కాబట్టి డబ్బు ప్లస్ మనశ్శాంతి రెండు ఉంటే అతనే నిజమైన ధనవంతుడు అనమాట. అయితే రోజుకు మీరు ఈ పది నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చోండి. అలానే డబ్బు కోసం కాదు కానీ ఆరోగ్యం కూడా కొంచెం చూసుకోవాలి. డబ్బు అవసరమే, ఆరోగ్యాన్ని కూడా మనము కాపాడుకోవాలన్నమాట. కుటుంబంలో అంటే సంతోషం ఉండాలంటే మనము రోజుకు ఒక్కసారైనా వాళ్ళతో కూర్చొని ప్రశాంతంగా మాట్లాడాలన్నమాట. ఇవి నిజమైన సంపద అన్నమాట. డబ్బులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఆరోగ్యం పోతే, సమయం పోతే, జీవితం పోతే మళ్ళీ రాదు. అందుకే మిత్రులారా, డబ్బు ముఖ్యం కాదు, జీవితం ముఖ్యం. డబ్బు మనకు కావాలి కానీ జీవితం కోసమే డబ్బు కావాలి. ఈ మాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఊరి వాళ్ళకందరికీ ఉపయోగపడితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.